Vanaja Tatineni కవిత్వానికి స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కవిత ఏమడిగాను నిన్ను, ఏమడిగాను నిన్ను. చూడు, నీకోసం ఏమి తెచ్చాను. మనసంత స్వచ్ఛమైన సుకుమారమైన పువ్వులని, గిలిగింతలు పెట్టే సంభాషణ చాతుర్యాన్ని, గండుకోయల రాగాలని, అడవి పూల సుగంధాన్ని, వేయి వేణువుల నాట్యాన్ని, గత జన్మలోని జ్ఞాపకాలని. చూడు, నీకోసం ఏమి తెచ్చానో. మనసంత స్వచ్ఛమైన సుకుమారమైన పువ్వులని, గిలిగింతలు పెట్టే సంభాషణ చాతుర్యాన్ని, గండుకోయల రాగాలని, అడవి పూల సుగంధాన్ని, వేయి వేణువుల నాట్యాన్ని, గత జన్మలోని జ్ఞాపకాలని. చిన్నపిల్లలా మారం చేస్తున్నావు అనుకున్నా నిన్నాళ్ళు, కానీ హఠం వేసుకుని రాతిగోడల మధ్య కూర్చున్నావని. రేయంతా జాగారమే, మూసుకున్న రెక్కల వెనుక, ఈ రెప్పల వెనుక రేపటి మన కలల వస్త్రాన్ని నేస్తూ. చిన్నపిల్లల మారం చేస్తున్నావు అనుకున్నా నిన్నాళ్ళు, కానీ హఠం వేసుకుని రాతిగోడల మధ్య కూర్చున్నావని. రేయంతా జాగారమే, మూసుకున్న రెక్కల వెనుక, ఈ రెప్పల వెనుక రేపటి మన కలల వస్త్రాన్ని నేస్తూ. పొద్దున్నే లేచి ఈ భిక్షువుని తిరస్కారంగా చూస్తూ చేయి విసురుతావని తెలుసు. కోపంగా రాల్చిన పుప్పొడి మాటల నేరుకుంటూ నవ్వుకుంటాను. మరింత ఓపికనివ్వమని వేడుకుంటాను. ప్రొద్దున్నే లేచి ఈ భిక్షువుని తిరస్కారంగా చూస్తూ చేయి విసురుతావని తెలుసు. కోపంగా రాల్చిన పుప్పొడి మాటలు నేరుకుంటూ నవ్వుకుంటాను. మరింత ఓపికనివ్వమని వేడుకుంటాను. ఏమడిగాను నిన్ను? హృదయంలో కాస్తంత జాగానే కదా. నాలుగు నాళ్ళు నీతో కలిసి చేసే ప్రయాణం కోసమే కదా ఈ అర్థింపు. ఏమడిగాను నిన్ను? హృదయంలో కాస్తంత జాగానే కదా. నాలుగు నాళ్ళు నీతో కలిసి చేసే ప్రయాణం కోసమే కదా ఈ అర్థింపు. ఏమడిగాను నిన్ను? Vanaja Tatineni కవిత్వం విన్నారు కదా, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.